మేషరాశి. ఈ రాశి వారికి రోజు అనుకూలంగా చెప్పుకోవచ్చును. దీర్ఘకాలిక సమస్యలు పరిష్కారం అవుతాయి. ధనపరంగా కొంత కలిసి వస్తుంది. ఆదాయం పెరుగుతూ ఉంటుంది. మిత్రుల ద్వారా కొంత సహాయాన్ని కూడా పొందుతారు. నూతన వస్తువులు కొనే అవకాశం ఎక్కువగా ఉన్నది. మేషరాశి వారు ఈరోజు మహాలక్ష్మీదేవికి ఏదైనా తీపి పదార్థాన్ని నివేదన చేసి మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. వృషభ రాశి. ఈ రాశి వారికి రోజు మధ్యమ స్థాయి ఫలితాలుగా చెప్పుకోవచ్చును. పనులు వేగం పెరుగుతూ ఉంటుంది. ఫలితాలు మెల్లగా వస్తాయి. ఆర్థిక పరంగా ఆదాయం కొంత పెరుగుతూ ఉంటుంది. ఉద్యోగస్తులకు కొంత ఒత్తిడి కూడా ఈరోజు పెరిగే అవకాశం ఉన్నది. ముఖ్యంగా ప్రయాణాలు చేసేవారు కొన్ని జాగ్రత్తలు పాటిస్తూ ప్రయాణాలు చేయండి. వృషభ రాశి వారు ఈరోజు లక్ష్మీ అష్టోత్తర నామావళి చదువుకొని మీ యొక్క పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. మిథున రాశి. ఈ రాశి వారికి రోజు కొంత కలిసి వచ్చే రోజుగా చెప్పుకోవచ్చును. ప్రయత్నాలు ముందుకు కొనసాగుతాయి. మీరు పడ్డటువంటి శ్రమకు ఫలితం లభిస్తూ ఉంటుంది. గృహానికి, చరాస్తులకు సంబంధించి కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారు. కోర్టు వ్యవహారాలు మీకు అనుకూలంగా ఉన్నాయి. ధనపరంగా ఆదాయం పెరుగుతూ ఉంటుంది. ఖర్చులను కూడా అదుపులో పెట్టుకోండి. మిథున రాశి వారు ఈరోజు అమ్మవారికి లక్ష్మీదేవికి పసుపు కుంకుమ సమర్పించి మీ యొక్క పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.